అంటే ఇట్లా ఎంతో మందిలో ఒక రకమైనటువంటి అపోహలు రేకెత్తా ఉంది. ఇది ఎందుకు మంచిది? ఇది మంచిగా అన్నదమ్ములా కలిసి ఉన్న దేశంలో శాంతంగా ఇప్పుడు ఏరే సమస్యలు లేవా? నిరుద్యోగం పరిస్థితి, ఈడ పైసలు రావు, రాష్ట్రాలకు బకాయిలు రావు, చక్కదనం లేదు ఒకటి, ఓ రైతుల సమస్య కాదు, మన్ను సమస్య కాదు, ఇదేం సమస్య? ఇలా ఇంగ్లీష్ అయినా మాట్లాడితే ఆ స్టేట్మెంట్ చూసి ప్రామిస్ నాకు చాలా దుఃఖం కలిగింది. ఇలా చాలా బాధపడ్డా నేను. ఇది చాలా దుర్మార్గము, భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్ట నాశనమవుతుంది ఈ పాలసీతోని ఇంటర్నేషనల్ మార్కెట్లో అని చెప్పి జార్జ్ సోరోస్ అనేవాడు ఇలా ఇస్తే నేను ఆడ చదివి మర్చిపెట్టినాను. నేను మర్చిపోయినా, తెద్దామనుకున్న విలేకరుల సమావేశం చూపెడదామని. భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన. చాలా తప్పది. దేశానికి ఏ రకంగా కూడా ఇయ్యాలకి మనం ఇండియా మనం ఏదో మాట నిన్న ఎలక్షన్ కూడా పనిచేసి బీజేపీ ఏం మాట్లాడతారు వాళ్ళు? ఓ రీతి లేదు, తిర్రి మాటలు, రీతి లేదు, రివాయి లేదు. ఇక మాట్లాడతారు అట్లా నాకు అర్థం కాదు. మన దగ్గర మతకాలలో 1,96,000 మాటలు వచ్చినాయి, రాలే, మనం చూడలేదు, మన అంత సాక్షులం కాదా? మేము కంట్రోల్ చేసినప్పుడు 6 ఏళ్ళ నుంచి ఎవరు సీమ చిట్టుకోమంటలేదు. ఇంకా బానిసలు తిక్కముండ కొడుకులు దానుకున్నారు, ఇద్దరు ముగ్గురు తనుకున్నారు. దానికి పెద్ద సోషల్ మీడియా, దానికి వీడియోలో పెట్టి చూపించుడు, మనం చూపించుడు అయితే ఇదా ఈ దీని మీద ఓట్ల శవాల అక్కడ పేలాలు ఏరుకున్నట్టు. ఓట్లు అడగాలంటే సంక్షేమం చేయాలి, మేలు చేయాలి, పేదల కడుపు నింపాలి, నీళ్ళతో రైతుల పొలం నింపాలి, విద్యాబుద్ధులు నేర్పి పిల్లల మెదళ్ళు నింపాలి, అట్లా ఇండియాని ఇగ్నైట్ చేయాలి. కానీ ఇదేం దిక్కుమాలిన దాంతో నాకు అర్థం కాదు. ఆ మార్కెట్లో పోయింది దాని వాల్యూ కాదా? మేము హిందూ ముస్లిం హిందూ పొద్దు పొద్దులు అయితే కదేనే ఇక గవే బొమ్మలు గదే దిక్కుమాలిన సోషల్ మీడియా పెడతారు ఒకటి ఏదో. క్రైస్తవులు ఇదే క్రైస్తవులు హిందువులు ముస్లిం ఇంకేం లేదు ఇక ఇదే సమస్యన. అదే దంతా పెట్టి మన ఎలక్షన్లో దుర్మార్గమైన ప్రచారం. అసదుద్దీన్ గడ్డం కొరికిచ్చాడు, నాకు అత్తరాట ఆయన. ఇది అవే పద్ధతి నాకు అర్థం కాదు. ఇదో ఎంపీ మాట్లాడ మా ఇదో జాతీయ పార్టీ, ముఖ్యమంత్రి ముక్కు పోతారా? ఇదేనా Bharatiya Janata Party values, moral values? కోద్దామా? కోసులే సురువు చేస్తే మరి మేము నలిపితే అసలు నష్టంలో రారు. మా క్యాడరే 60 లక్షలు, మాకు పడ్డ ఓట్లు ఆల్మోస్ట్ 52%. నీ పడ్డ పర్సెంట్ ఎంత, నీ బతికెంత, నీ కథ ఎంత? ఇదేనా మాట్లాడితే గదే పలక ముక్కులు కోసుడు గదే విధానం అనుకుంటే మరి మేము కోసుడు పెడితే ఉంటావాను? అది పద్ధతేనా అది? గీ చిల్లర గీ వీటి మీద గీ టెంప్టేషన్ పోయింది కదా మొన్న, ఏమైంది? ఓ ఆకాశం అంతా రామ మందిర్ కడతాం, ఇది కడతాం, అది కడతాం అని జార్ఖండ్ నరక అయితే లెంకల పడ్డది. ఉన్న గవర్నమెంటే ఊసిపోతున్నాయి కదా, ఓటెనక ఓటి వరుస వాటి పోతుంది. రేపు ఢిల్లీలో కూడా గదే కథ అని చెప్తున్నారు. ఎవరిని అడిగినా కూడా అరవింద్ కేజ్రీవాల్కి వెళ్తాడని చెప్తాను ఢిల్లీలో. పిచ్చోని అడిగితే కూడా. ఎందుకు తెచ్చుకుంటున్న పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలా ఇంత షార్ట్ పీరియడ్లో? అందుకే మేము అంటున్నాం, దేశం నిరసిస్తున్నప్పుడు గమనించి మిడ్ కోర్స్ రివ్యూ అంటారు.
ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న అన్ని దేశాలు అవలంబించే విధానం. మిడ్ కోర్స్ రివ్యూ చేసుకుంటాం. మనం చేసే పనులు ప్రజలకు నచ్చుతున్నాయా నచ్చలేవా, మంచి తమను తప్పు పోతున్నామా సవరించుకోవాలి. ఎవరి కోసం ఉన్నామండి మనం? ఏదో మనం పంతాలు పట్టి ఉన్నది ప్రజల కోసం. దానిపై ఫార్స్ ప్రెస్టేజ్ ఎందుకు మనకు? నాకు అర్థం కాదు డెమోక్రసీలో. కాబట్టి we are secular, will continue to be secular. Citizenship amendment బిల్లును 100/100% మేము వ్యతిరేకిస్తాం. దానికి అవసరం అనుకుంటే నేనే లీడ్ తీసుకుంటాను. ఇక్కడ telangana లో కూడా ఇప్పుడు మంచిగానే పిల్లలంతా పనిచేస్తున్న మంచిగా ఉంది, అన్ని మంచి కూర్చోపడి ఉన్నాయి. ఒక 3-4 ముఖ్యమైన పనులు ఉన్నాయి, అవి ఎట్లా అవుతాయి? అంత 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 పోవాల్సి వస్తే దేశం గురించి కూడా బయలుదేరుతారు kcr, ఆగేది కూడా ఏం లేదు. అంత అవసరం అనుకుంటే అంత అంత భయపడి ఉండము.
ఏఏకి వ్యతిరేక కాంగ్రెస్తో కలిసి పనిచేస్తారు సార్.
నేనేమన్నా అంటే telangana సాధించేటప్పుడు గిట్నే అడిగితే చెప్పిన బొంతపురు కూడా ముద్దించుకుంటాను. ఒక పని చేయాల్సినప్పుడు కుక్క నక్క ఎల్లే మళ్ళీ అందరం కలిసి పని చేస్తాం. ఏమన్నా దాంట్లో సందర్భం వస్తే మరి లడాయి అంటే ఎవరితో కావాలి, ఏం చేస్తాం? కొట్టాట జరగాలనుకో ఏం చేయాలి? ఈ విషయంలో అంటే అన్ని విషయాలు కాకపోతే ఈ విషయంలో భావసారూప్యత ఉన్న వాళ్ళందరూ కలుస్తారు, మాట్లాడతారు, ఒక వేదిక మీద వస్తారు. ఏముందా? Not a big issue.
Sir, CAA వల్ల ఇక్కడ ఉన్న ముస్లింలకు నష్టమా, విదేశాల నుంచి వచ్చే ముస్లింలకు?
నేనేమంటున్నా, ముస్లిం అనే ముచ్చట ఎందుకు వస్తుందండి దమాకుంటే? ఒక ముచ్చట చెప్తున్నా. బయటికి వెళ్ళి దబ్బన వచ్చిన హిందూ వేరే ట్రీట్మెంట్, ముస్లిం వేరే ట్రీట్మెంటా?
అక్కడ మైనారిటీ కదా సార్, హిందువులు అక్కడ.
నేనేమంటున్నా అదంతా ఎందుక వేరే దేశంలో పని లేనట్టు, వచ్చేటోళ్ళు ఎంత పోయేటోళ్ళు ఎంత, అది ఏం కథ? అదో పెద్ద అదే సమస్య ఉన్నట్టుగా వేరే సమస్య లేనట్టు ప్రపంచంలో. అది ఒక పాటలు చేస్తాం, ఒక పాటలు బంద్ చేస్తాం, ఇదేనా దుకాణం? నేనేమంటున్నా అంటే అసలు అది తప్ప సబ్జెక్ట్ లేదా? ఎన్ని సమస్యలు ఏమయ్యా దేశంలో నాకు అర్థం కాదు. దేశంలో ఎన్ని ఇష్యూలున్నాయి, అసలు ఎకానమీ సంగతి నాశనం అయిపోతుందో దిక్కు మీరు అవలంబించే విధానాల వల్ల. అది పక్కకు పెట్టి ఇదేందో పెట్టి దుకాణం పెట్టి ప్రజల దృష్టి మరల్చి ఇదేనా దందా? ఎన్ని రోజులు చేస్తారు ఈ దందా నాకు అర్థం కాదు దేశంలో.
సార్, భయంకర చిన్న ఇన్సిడెంట్ అంటారు, అక్కడ 18 ఇల్లు గృహాలు.
చిన్నదేనా బాబు, ఒకటే ఊళ్ళో జరిగింది. ఏమంటే ఇటు జరుగుతుంది అటు జరుగుతుంది, అది ఆ దుర్మార్గం మంచిదని ఎవడంటే దాన్ని భయంకర జరిగింది మంచిదని ఎవడని చెప్తుండా? నేను కదా ఆయన చీఫ్ మినిస్టర్ పంపించినాం, ఇమీడియట్గా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ పంపించినాం, తోలు తీసినాం, ఎక్కడ ఉన్నా అక్కడ గర్భేసిన లోపలేసినాం. ఎస్, పీస్ఫుల్గా ఎన్నిక జరిగేటట్టు చేసినాం. చేయలేదా? నువ్వు చేసినావా నేను చేసినా? ఎవరు చేసిండ్రు? ఎలక్షన్ కాలే, ప్రజలు ఓట్లు వేయలే, జరిగిందా లేదా భయంకర ఎలక్షన్ అందరితో పాటు జరుగుతున్నదా? ఇక్కడ సీమ చిట్టుకోమంటుందా? అది చేయించిన వాళ్ళు ఈ భక్తులే, వీళ్ళ చిల్లరలతోనే వాళ్ళు అయింది. Yes, it I'm sorry, we don't tolerate ఇట్లాంటి శక్తులను ఇనుప ముక్కు పాదంతో తొక్కి పారేస్తున్నాం ఇక్కడ. నేను డే అనే చెప్పిన వీళ్ళని పిలిపించి telangana వచ్చిన తెల్లారి, ఎస్ telangana వచ్చింది, ప్రోగ్రెస్ కావాలి ఈ స్టేటు, ఎట్టి పరిస్థితుల కాంప్రమైజ్ కాము, చిల్లర పంచాయతీలు జరిగితే మాత్రం లోపల వారేస్తాం పీడీ యాక్ట్లో పెట్టని చెప్పింది. అందుకే పీస్ఫుల్ ఉంది telangana.
ఎటువంటి ఎటువంటి దుష్టశక్తులను తీసేసినా మీకు కనపడలేదా? అరాచకాలను ఇష్టం వచ్చినట్టు చేసే పద్ధతులను సహించం. అందుకనే మొదట్లో చెప్పిన నేను ఏమంటాను, ఎందుకు హిందూ ముస్లిం అందరం కలిసి బతకలేమా, మంచిగా లేమా? ఇప్పుడు మునిగిపోతున్నా దేశం. ఈ పనికి మాల దందా ఒకటి తెచ్చిపెట్టి ఈ ఒకటే ఊళ్ళో పంచాయతీ పెట్టుడు, ఒకటే వీధిలో పంచాయతీ పెట్టుడు, ఒకటే సిటీలో పంచాయతీ పెట్టుడు, ఏమవసరం? కడుపు నిండేదా, కాలు నిండేదా, ఏమైనా నచ్చేదా, సచ్చేదా? ఎవరికి లాభం? ఓ పనికి మాల దిక్కుమాల సెంటిమెంటు. వరల్డ్ అంతా ఒకటైపు మనోళ్ళు లేరా అనే నాకు అర్థం కాదు. కోట్ల మంది ఉన్నారు, 10 కోట్ల మంది ఉన్నారు బయట దేశంలో. తంతం కొడుకు నడుముని బయటకంటే ఏం చేయాలి, ఎటు పోవాలా? ఒక గల్ఫ్లో 25 లక్షల మంది ఉన్నారు మనోళ్ళు. నడువు తెల్లారి వాళ్ళకి తంతం వెళ్ళిపోమంటే అటు ఉంటుంది ఆ పద్ధతి? అది హ్యూమన్ యాంగిలేనా? అది మానవ కోణమేనా? ఏమైనా అంతర్జాతీయ మార్కెట్లో మనకు 10 నూకలు పుడతాయనన్నా? అంత కంజెస్టెడ్ ఎందుకు ఆయనకు అర్థం కాదు. నేను ఆమె ఆర్క్ హిందూ, నేను కాదా హిందూ? భయంకరమైన హిందూ నేను. చేసిన యాగాలు ఎవడన్నా చేసినాడా ఈ దేశంలో? అదే భయపడతారు కదా, మా పూజ చేయాలంటే ఆ తలపెట్టుకొని పూజ చేస్తారు. మేము అట్లా కాదు కదా, కులే ఆమ్ చేస్తాం. నేను యాగం చేస్తే లక్షల మందిని పిలిచి అన్నం పెట్టుకుంటే యాగం చేసినాం. ఎస్, డెఫినెట్గా ఓపెన్గా చేయాలని ఉంటే మనిషికి అవుట్ రైట్గా చేయాలి, దిల్దార్గా చేయాలి. అట్లా భయపడతామా? నేను హిందూ అని చెప్పుకుంటే బాజాప్తా హిందూ నేను. I'm not Hindu. పొద్దున్న లేస్తే భూర్భువస్వ అని మంత్రం చదువుతాను నేను. ఈ బీజేపీ ఆయన చెప్తేనే చదువుతున్నాను నేను. మన శృంగేరి పోయి శంకరాచార్యకు సాష్టాంగం ఉన్న దండం పెట్టి కాలు మొక్కొచ్చింది నేను. ఇక్కడ జిఆర్ స్వామి ఆశ్రమానికి పోతే ఆయనకు సాష్టాంగం పొల్లు దండం పెడతాం. నువ్వు చెప్తేనే పెడుతున్నామా? ఎక్కడదే నాకు ఇది పనికి మాలిన దందా. దయచేసి ఇంత శాస్త్రీయ దృక్పథంతో నడిచే ప్రపంచంలో, ఇంత అభ్యుదయ సమాజంలో ఈ సంకుచిత భావాలు మంచివి కావు. ఇవి లాంగ్ రన్లో పనిచేయి. అప్పటికప్పుడు ఆ గల్లీలా, ఆ బస్తీలా ఆ 2 నిమిషాలు రాక్షసానందం, పిచ్చానందం మొదలని పనికొస్తాయి తప్ప సమాజం యొక్క శాశ్వత ప్రాతిపదికన సామాజిక నిర్మాణానికి దోహదపడేటివి కావు. I'm sorry. బాధ్యత గల వ్యక్తులు, బాధ్యత గల జర్నలిస్టులు, బాధ్యత గల నాయకులు. ఎందుకండి వందల మంది ఇంటలెక్చువల్స్ లెటర్స్ రాస్తుండే అలా ఎందుకు రాస్తున్నారు? అది మంచిది కాదు. అది ఆ కంజెషన్ అనేది ప్రపంచంలో ఎప్పుడు మంచిది కాదు. భారతదేశానికి చరిత్రలో ఎప్పుడు కూడా దుష్టపేరు లేదు. నలంద విశ్వవిద్యాలయంలో హిస్టరీలో మన బీహార్కి వచ్చి చైనా నుంచి చదువుకున్నారు విద్యార్థులు వచ్చి, ఇండియాకు వచ్చి ఇతర దేశాల విద్యార్థులు చదువుకున్నారని ఆయన పేరేందో చైనీస్ ఆయన రాసిండు పర్యాటకుడు, హ్యూయాంగ్ సాను మియాంగ్ సాన్ రాసిండు ఒక ఆయన హిస్టరీలో రాసిండ్రు. అది మన దేశ ప్రతిష్ట, అది దేశ కీర్తి. ఎంతోమంది బయట దేశాల నుంచి వచ్చి మన దగ్గర ఆదరణ పొందిన వాళ్ళు, మనం పోయి బయట దేశాలు పొందిన వాళ్ళు ఉన్నాం, నోబెల్ ప్రైజెస్లు ఉన్నారు మన దేశంలో. గదిగా గవి ఆలోచించాలి కానీ ఇది ఎక్కడ దుర్మార్గం అండి, నాకు అర్థం కాదు.
Sir, Indian economy 0%
Yes,
దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది sir Telangana?
it is very bad on the impact. This is the recession in the country, the inflation in the country, the economic situation in the country is worse today. It's not my comment. The whole world is telling, IMF is telling, World Bank is telling, almost all the economists are telling. Mr. Raghuram Rajan is almost seized of the matter every week, every fortnight is making a statement with all his knowledge. And it has a severe impact on each and every state of India, each and every sector of India. It is a hard fact. Results of the recession are very bad, very bitter in this country. Millions of jobs are being lost by the youth. Millions of jobs, not thousands, sorry.
Impact on Telangana.
నేను స్టడీ చక్కగానే వెళ్తుంది, ఇంకో స్టడీ ఎందుకు ఇంకా దిక్కుమాల స్టడీ, అది టైం వేస్ట్, పైసలు waste. My tax growth has come down from 21% to 9%. I am suppose the brightest youngest state of the country. I was growing without any leaps and bumps. Now it is being curbed because of this bad economic policy of the country. Sorry.
అంటే మీరు దేశం కోసం వెళ్తా అంటున్నారు, ఇక్కడ సీఎం పగ్గాలు వేరే.
నేనే ఉంటాను అసెంబ్లీలో చెప్పిన కదా, మళ్ళీ నువ్వు వచ్చి ఇప్పుడు నరేంద్ర మోడీ కాలేదా? సీఎం కూడా నేను ప్రైమ్ మినిస్టర్ కాలేదా? ఇటుకెళ్ళి పోయినాక కాలేనప్పుడు చూద్దాం తీరా, అంత తొందర ఎందుకు? నన్ను పంపించే భయం నీకేమైనా ఉందా అని. నేను మంచిగా అనిపించకపోతే చెప్పు, ఊకోమంటే ఊకుంటాయి, ఊకెందుకు పంచాది ఏమైనా గౌడు సాబ్? ఇప్పుడు నీకు నన్ను పంపి కాదు, నువ్వు నిజంగా చెప్పు, నువ్వు ఉన్నట్టు నీకు నా మీద కోపం ఉంటే చెప్పు, బంద్ నువ్వు బంద్ చేసుకోండి, బంద్ అయితే ప్రజలేమో నువ్వు ఉండరా బాయ్ అంటున్నాను, నేను ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఎవరు కావాలి ఎవరు కావద్దు అనే సమయ సందర్భాలను బట్టి డెసిషన్స్ ఉంటాయి తప్ప ఎవరు కోరుకుంటే అయితే ఎవరు కోరుకోకపోతే కాదు, అట్లా కాదు. విష్ఫుల్ థింకింగ్లో అనుకోవచ్చు. మీరు నా ఫ్రెండ్స్ అవ్వ, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటా. విష్ఫుల్ థింకింగ్ ఉంటుంది ఎవరికైనా, అంత అది ఎవరికి ఖర్చు కాదు, ఎవరికి అపోజిషన్ కాదు, అది దాని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
KCR గారు ఇంట్రెస్ట్ ఉన్నారు సార్.
నేను ఏమంటున్నా అంటే నేను మళ్ళీ చెప్తున్నా, కుండ బద్దలు కొట్టినట్టు నేను శాసనసభలో చెప్పాను. ఇంకో మాట కూడా యాడ్ చేసి చెప్పిన, ఇంకోటి కూడా చెప్తే మీరు అన్నందుకు చెప్పవాల్సి వస్తాను, నాకు ఓపిక ఉందా? మొన్న నాకు కొద్దిగా జబ్బు పడ్డా నేను, జ్వరం వచ్చి ఏమిరా అంటే ఇప్పుడు 2 ఏళ్ళు ఆయన చెకప్ పోక ఆ డాక్టర్లకు దొరికి తెచ్చి పెట్టరు వాళ్ళు. సరిగ్గా నువ్వు హాస్పిటల్ రావాలంటే పోయినా, ఇబ్బందిగా ఉండే కొద్దిగా పోయినా, పోతే వాళ్ళు 30-40 రకాల టెస్ట్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ దొరకరు. వరుస పట్టు ఒక 20 సీసాల బ్లడ్ చేయించారు. నేను ముందే సన్నగా ఉన్నారా కాబట్టి ఆ బ్లడ్ టెస్ట్ చేస్తాను దొరుకుతాడు వాళ్ళు చెప్పి నాకు అది ఈరోజు 30 సీసాలు తీసి మొత్తం చెక్ చేసినారు. అవి ఇప్పుడు కొత్త నమూనా వచ్చినాయి కదా మిషన్లన్నీ, అప్పుడే గంట లోపల అన్ని రిపోర్ట్లు వస్తుంది. దాదాపు 30-40 టెస్ట్ల రిపోర్ట్లు వచ్చి అన్నిట్లో నువ్వు దుక్కలాగా ఉన్నావు బాయ్ అని చెప్పింది. నేను ఏం చేయాలి చెప్పు? పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, నీకు ఏం బాధ లేదు, కోల్డ్ ఎక్కువైంది, ఓ 2-3 రోజులు గోళీలు వేసుకో, కొద్దిగా యాంటీబయాటిక్, ఇవి నీరసం ఉంటుంది తప్ప ఏం కాదు, తర్వాత మళ్ళీ మంచిగా అయిపోతా అని చెప్పిండ్రు. ఇప్పుడు ఈ కండిషన్ నేను ఏం చేయాలి? రవీంద్రనాథ్ సార్ ఇది ఏమంటే నన్ను జబర్దస్త్ రిటైర్ చేస్తారు అది మీరు. నాకు ఎడమటం అయితే మీ ఇష్టం అంటే ఎవరిని పడితే వాడిని చేసుకోరు, అది నాకు అభ్యర్థం. నేను మంచిగా మీ ముందర నాకు నేను 6 అడుగుల మనిషిని, ఇంత పెద్ద విప్లవం చేసిన నేను బస్సులు ఇప్పుడు నేను మంచిగా లేనా అసలు? నేను తప్పు పని చేసింది నాకు అర్థం కాదు. 100% పోతా, అది మాత్రం చెప్పు.